ఎల్కపల్లి గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల మందుబాబులకు అడ్డాగా మారింది. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఎల్కపల్లి గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల మందుబాబులకు అడ్డాగా మారింది. రాత్రి అయిందంటే చాలు గుర్తు తెలియని వ్యక్తులు పాఠశాల ప్రాంగణంలో కళ్ళు తాగుతూ సీసాలు అక్కడే పడేస్తున్నారు. ఈ విషయంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం పాఠశాలలకు వచ్చిన ఉపాధ్యాయులు కళ్ళు సీసాలను చూసి స్థానికులకు ఫిర్యాదు చేశారు. గతంలో సైతం ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయని, ఇప్పటికైనా ఇలాంటి చర్యలకు పాల్పడే వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, చిన్నలు పెద్దలు ఈడ మన అరుగులు ఉన్నాయి కాబట్టి కూర్చుంటున్నారు. కూర్చున్న విధానంగా రాత్రి 8-9 గంటల దాకా కళ్ళు సీసాలు తాగుకుంటా కళ్ళు సీసాలు స్కూల్ ముందట వేస్తుర్రు. దయచేసి వీడికి మూడోసారి చెప్పడం జరిగింది. మంచి మాటతో చెప్తున్నాము, ఈడ వేయకండి, తాగి బయట తాగండి, బయటనే వేసుకోండి. కానీ ఇది ఒక్కసారి చూస్తున్నాం, మళ్ళీ ఇంకొకసారి సీసాలు కనబడితే ఒక్కొక్క తాట తీస్తాము. అది ఎయికి పంపాను ఆడికి పంపిస్తాం. కాంప్లీట్ ఎట్లయితే గట్లయితుంది. మంచి మాటతో చెప్పినప్పుడు మర్యాద స్వప్న మంచిగా తాగుకుంటాం. మీరు మీ పైసలే, మా పైసలు కాదు. అందరు దయచేసి మంచిగా గమనించి స్కూల్కు డిస్టర్బ్ అవుతుంది. వీడికి మూడోసారి కంప్లీట్ చేసిన సారు ఏందన్నా ఇదని పరిస్థితి బాగాలేదు, మాకు సిగ్గు అవుతుందని చెప్పేసి అదే విధంగా మాట్లాడిండు. కాబట్టి మేము జరిగేది ఏమనగా, ఓలైనా సరే మీరు తాగేది సాటుకు తాగుతలేరు, నేటికే రోడ్డు మీద తాగుతున్నారు. మీరు రోడ్డు మీద తాగండి, మీరు దొర్లుకుంటూ తాగండి, ఏమన్నా చేసుకోండి, కానీ బయట తాగి ఆ కళ్ళు దుకాణాన్ని తాగండి, ఏంటన్నా తాగండి, మా స్కూల్ ముందర మాత్రం తాగకండి, సీసాలు పెట్టకండి. దయచేసి మీకు ఇది మా విజ్ఞప్తి, మంచి మాటతో చెప్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి కనబడితే మర్యాద మంచిగా ఉండదు.
తాట తీస్తా అని చెప్పాను.
ఏడికి పంపించండి ఆడికి పంపిస్తాం, పంపించినాక చూస్తాం. అది వీడికి రెండోసారి చెప్పడం జరిగింది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.